శివమాల ధారకుడిపై దాడి, మంత్రి సవిత అనుచరుల అరాచకాలకు నిరసనలు. శ్రీ సత్యసాయి జిల్లాలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. బీసీ మంత్రి సవిత అండతో రెచ్చిపోయిన ఆమె అనుచరుడు దాదు, శివమాల ధారకుడైన శ్రీనివాసులుపై దాడి చేసిన ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. చెప్పు కాలుతో శ్రీనివాసులను దాడి చేసి విచక్షణ రహితంగా పిట్టలు పెట్టడం స్థానికంగా ఆగ్రహజ్వాలలు రేపుతోంది.
దాన్ని ప్రశ్నిస్తే లా అండ్ ఆర్డర్ నిజంగా నిన్న ఎట్లయింది పరిస్థితి రాత్రి అంటే, రాత్రంతా పెనుకొండలో టెన్షన్, ఏది ఏం జరుగుతుందో, ఎవరిపైన ఎవరు దాడి చేస్తారో, ఏం జరుగుతుందో అన్న టెన్షన్ లో ప్రజలందరూ కూడా ఉన్నారు. చూడండి, ఇట్లా పోలీసు వాళ్ళు ఇట్లా లాఠీ చార్జ్ తో కొట్టిన ఒక పరిస్థితి మీరు చూడండి. ఇట్లా సంఘటనలు జరిగినాయి. దీన్ని అడిగి దీన్ని ప్రశ్నిస్తే పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా చేయి కూడా వాసిపోయింది. ఇలా సంఘటన జరిగింది పెనుగొండలో. అంటే ఈ లా అండ్ ఆర్డర్ ఉంది ఎక్కడికి పోయింది? సవితమ్మ భర్త గారు ఓపెన్ గా మాట్లాడుతున్నారు, శవాలు లేపేస్తాం, వాడు మాత్రం రాకూడదు, వీడు రాకూడదు, వీని అంతు చూస్తామని మాట్లాడుతున్నాడు. పోలీస్ యంత్రాంగం మీరు ఏం చేస్తున్నారు? ఆ రోజు ఆయన అరెస్ట్ చేసింటే మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చేసిన చెప్పినాం, అయ్యా పోలీసు వాళ్ళందరూ కూడా దీన్ని సీరియస్ గా తీసుకోండి.
ఈ సంఘటనపై విశ్వహిందూ పరిషత్, శివస్వాములు శాంతియుత నిరసన తెలుపగా, అర్ధరాత్రి పోలీసులు విచక్షణ రహితంగా లాఠీ చార్జ్ చేయడం తీవ్ర విమర్శలకు దారితీసింది.
నువ్వు మంత్రిదే అయితే ఆ కుర్చీ శాశ్వతం కాదు, మళ్ళా అపోజిషన్ లో నువ్వు రావాల్సి ఉండేదే. వడ్డీ సమేత ఇస్తాం నీకు అన్ని కూడా. ఏదైతే నా కార్యకర్తల పైన, లీడర్స్ పైన, వైఎస్ఆర్సీపీ పైన నువ్వు ఏదైతే కబ్జాలు చేపిస్తున్నావో, కేసులు బనాయిస్తున్నావు, బెదిరిస్తున్నావు, ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ అయితే అక్కడ పోలీస్ కానిస్టేబుల్ వచ్చి మీరు టార్గెట్, మీరు టార్గెట్, మీరు టార్గెట్ అని మాట్లాడుతున్నారు. ఇవన్నీ వడ్డీ సమేత నేను, మా క్యాడరు, మా వైఎస్ఆర్సీపీ లీడర్స్ నీకు చెల్లిస్తామని హెచ్చరిస్తున్నాను. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దిగివచ్చి మళ్ళా మత విద్వేషణ ఎక్కడ కూడా జరగకుండా మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. పెనుగొండ అంటే కేర్ ఆఫ్ కబ్జా సవితమ్మ ప్రోద్బలంతో, పెనుగొండ అంటే సవితమ్మ అనుచరులు చేస్తా ఉన్న దాడిలు, పెనుగొండ అంటే ఈ రోజు మత విద్వేషణలకు కేర్ ఆఫ్ అడ్రస్, పెనుగొండ అంటే కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్, పెనుగొండ అంటే సవితమ్మ ఇల్లీగల్ మైనింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్.
ఈ ఘటనపై మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ, పెనుకొండలో సామాన్య ప్రజలకు న్యాయం కరువైపోయింది.
నిన్న రాత్రి సవితమ్మ మళ్ళా సవితమ్మ భర్త వెంకటేష్ ప్రధాన అనుచరుడు నిన్న రాత్రి
న్యాయబద్ధంగా నిరసన తెలుపుతున్న వారిపై లాఠీ చార్జ్ చేస్తూ కక్ష సాధింపు చర్యలు
సవితమ్మ మళ్ళా సవితమ్మ భర్త వెంకటేష్ ప్రధాన